నెల్లూరు జిల్లా రాపూరు మండలం కండలేరులో ఎన్టీఆర్ విగ్రహ ఏర్పాటు భూమి పూజలో MLA Somireddy Chandramohan Reddy, central bank chairman Metukuru Dhananjaya Reddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సోమిరెడ్డి మాట్లాడుతూ సోమశిల, కండలేరు జలాశయాలు రైతుల పాలిట వరమన్నారు. 68 టీఎంసీలతో కండలేరు జలాశయాన్ని నిర్మించిన ఘనత నందమూరి తారక రామారావుదని అన్నారు. కండలేరులో ఇన్ని సంవత్సరాలుగా ఎన్టీఆర్ విగ్రహాన్ని నిర్మించాలనే ఆలోచన ఎవరికీ రాలేదని, ఎన్టీఆర్ విగ్రహాన్ని స్థాపించినందుకు ముందుకొచ్చిన నువ్వుల వెంకటనాయుడు, పొడపాటి చంద్రశేఖర్ నాయుడును అభినందించారు. తెలుగువాడంటే ప్రపంచంలో మొదటిగా గుర్తొచ్చేవాడు మన ఎన్టీఆర్ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు మస్తాన్ నాయుడు, దేవినేని వెంకటేశ్వర్లు, నువ్వుల శివరామకృష్ణ, తిక్కమనేని ప్రసాద్ నాయుడు తదితర టీడీపీ మండల నాయకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వీళ్ళు మన అందరి ప్రీతమ నాయకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని శంకుస్థాపన కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన ప్రీతమ నాయకులు చంద్రమోహన్ రెడ్డి గారికి, సోదరులు పెద్దలు DCC bank chairman Metukuru Dhananjaya Reddy గారికి, ఈ కార్యక్రమాన్ని ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
కండలేరు డ్యాము సమీపాన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, ఆయన ఆంధ్రులకి ఆరాధ్య దైవమే కాదు, ఎన్టీ రామారావు అంటే మనకి దైవంతో శ్రీకృష్ణుడు, మనకి శ్రీరాముడు, అదేవిధంగా ఏ దేవుడు అనుకున్నా కూడా మనకు కనిపించేది ఎన్టీ రామారావు. అటువంటి మహాపురుషుడిని ఇక్కడ విగ్రహంగా పెట్టడం నిజంగా కూడా ఈ నిర్వాహకులకి నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఈ నిర్వాహకులు ఎంతో ఖర్చుతో కూడుకున్నటువంటి ఒక కార్యక్రమాన్ని, ఒక ఆరాధ్య దైవాన్ని ఇక్కడ పెట్టడం నిజంగా కూడా వారికి ధన్యవాదాలు. అదేవిధంగా దీనికి సహకరించినటువంటి మాజీ మంత్రి, సర్వేపల్లి శాసనసభ్యుడు చంద్రమోహన్ రెడ్డి గారికి, ఈ నిర్వాహకులైనటువంటి ఈ ప్రాంత నాయకులకి, ప్రజలకి నన్ను దీంట్లో భాగస్థులు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
అతిపెద్ద ఎర్తన్ డ్యామ్ 68 TMC. ఇది ఎన్టీ రామారావు పుణ్యం. అది 78, 36, 78 కావటం, 146 టీఎంసీలు ఒక ఉమ్మడి జిల్లాలో ఉందంటే అది ఆ పెద్ద ఆయన పుణ్యం. ఆయన దగ్గర నేను పనిచేసే అదృష్టం నాకు. ఇప్పుడు 92లో నేను పిలిస్తే సారా ఉద్యమానికి బహిరంగ సభకు వచ్చి విఆర్ కాలేజీలో మాట్లాడేసిపోయాడు. అట్లే నేను చెప్పిన వాళ్ళకి ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు ఇచ్చిన ఎన్టీ రామారావు గారు ఎంతో అభిమానంగా చూసేవాడు. సో ఆయన విగ్రహావిష్కరణ ధనంజయకి చెప్పినట్టు ఇది రోడ్డు ఇటు పోయే వెహికల్స్ కానీ వచ్చే వెహికల్స్ కానీ ఆ బేస్మెంట్ తగలకుండా, ఆ దిమ్మె తగలకుండా విగ్రహం పైన ఉండాలా. ఇది మధ్యలో ఆ దిమ్మె కొంచెం వెడల్పు తగ్గించి జాగ్రత్తగా చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి చంద్రశేఖర్కి, వెంకటయ్యకి చెప్తూ, మస్తాన్ బాబు కూడా దీన్ని పర్యవేక్షిస్తూ పర్ఫెక్ట్గా జరిగేటట్టు చూడండి. ఎందుకంటే ఒక